కృష్ణా జిల్లా కనికపాడులో హోంగార్డుగా విధులు నిర్వహిస్తున్నటువంటి అజయ్ కుమార్ అట ఒక స్కూల్లో చిన్నపిల్లల ముందు అమ్మాయితో అసభ్యకరంగా డ్యాన్స్ చేశారు అని తనను విధుల నుంచి తప్పించుకుంటూ ఎస్పీ విద్యాసాగర్ నాయుడు ఉత్తర్వులు ఇచ్చారు, ఆదేశాలు ఇచ్చారు. పోలీస్ ప్రతిష్ట గౌరవాన్ని దిగజార్చే విధంగా ఉన్నాయి ఇవన్నీ, ఎవరైనా కూడా వ్యవస్థ యొక్క గౌరవాన్ని పెంపొందించే విధంగా ఉండాలి అది ఇది అని చెప్పి. వీడియో చూసారా మీరు? ఈ వీడియో చూడండి ఒకసారి. అయ్ అరే పాట ఏందనుకున్నారు? ఏకాంత సేవ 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 ఏ ఏకాంత సేవ అని చెప్పి చుట్టూ పిల్లల్ని, అసలు వా చుట్టూ కూర్చున్నది ఎవరు? ఏడో స్కూల్ అంటున్నారు, ఆడెందుకు కూర్చున్నారు? ఈ అమ్మాయి ఎవరు? అయ్ అర్రే ఈ అమ్మ అర్రే మంచిగా మంచి రొమాంటిక్ సాంగ్ వేసుకుంటున్నట్టున్నాడు. కానీ ఈ ఏమంటారు ఈ హోంగార్డ్ అన్న. అయితే నాకు అర్థం కాని విషయం ఏంటంటే అసలు ఏడ కూర్చున్నారు? ఆమె చూడు, అయ్యి అర్రే అంతేనా? అచ్చా అట్లనా? అర్రే అయ్యి అచ్చా చెల్లి కళ్ళతోనే పండి చేస్తున్నాడు. రొ రొమాంటిక్ కళను కళ్ళతోనే పండించేస్తున్నాయి. అయ్యి శాబాష్. బాడీలో బాడీలో మంచి ఈజు కూడా బాడీలో మంచి ఈజు కూడా ఉన్నట్లుంది నిజంగా. అయితే ఆ పిల్లల ముందు చిన్నపిల్లల ముందు చేశారు, మరి ఆడు ఎందుకు చేయాల్సి వచ్చిందేమో తెలియదు. కానీ ఏ ఈయన ఎవరు నన్ను ఆదర్శంగా తీసుకొని చేశారేమో, ప్రభుత్వంలో కీలక స్థానాల్లో ఉండి కూడా రకరకాల ఎక్స్పోజింగ్ పాటలకు డ్యాన్సులు చేస్తుంటారని. ఓ హోంగార్డ్ అన్న, నువ్వు అవసరం అనుకుంటే ఆయన సినిమాలు ఇట్లాంటి పాటలు పెట్టి మళ్ళీ స్కూల్ పిల్లలకు స్పెషల్ షోలు వేయించి వాళ్ళతో క్లాప్స్ కొట్టించుకుంటే అప్పుడు పెద్ద పెద్ద హీరో అయిపోతావు. ఎవరన్నా కనుక కీలకమైన స్థానాల్లో బాధ్యతాయుత స్థానాల్లో ఉండి కనుక రకరకాల ఎక్స్పోజింగ్ పాటలు డ్యాన్సులు చేస్తుంటారు, వాళ్ళని ఇన్స్పిరేషన్గా తీసుకున్నాడేమో తెలియదు. కానీ వాళ్ళ సినిమాలు అంటారు అన్న దాన్ని, ఆడ ఏం చేసినా పిల్లల్ని స్క్రీన్ మీద కూర్చోబెట్టి తప్పట్లు కొట్టి అవసరమైతే వెయ్యి రూపాయలు సినిమా టికెట్ పెట్టి వసూలు చేసుకున్నా అదంతా కనుక అప్పుడు హీరోయిస్టిక్ ఇమేజ్ వస్తుంది. మీరు ఇట్లేదో పిల్లల్ని కూర్చోబెట్టుకుని ఆమెతోటి ఏకాంత సేవ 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 అన్నారు అనుకో, ఇప్పుడు ఇంక అంతే, మళ్ళీ ఏకాంత సేవ చేసుకోవాల్సిందే. నేను నా ఉద్యోగం నుంచి పంపించేశారు చూడండి.